హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి తమిళనాడులో AIADMK అండ్ బీజేపీ మధ్య పొత్తు ఇంకా లాంఛనమేనా అంటే అవుననే చెప్పాలి. ఇక్కడ అదేంటి అంటే తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి పళనిస్వామి కొన్ని రోజుల క్రితం కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలిశారు. తర్వాత నిన్న బీజేపీ తమిళనాడు రాష్ట్ర అధ్యక్షుడు Annamalai, బీజేపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కూడా అమిత్ షాతో మీట్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత Annamalai మీడియాతో మాట్లాడుతా, నేను ఎవరికి అడ్డంకి కాను, నేను ఏదన్నా మాట్లాడితే అది పార్టీ కార్యకర్తలు లేకపోతే పార్టీ అభీష్టం, పార్టీ అయిన ప్రయోజనాల కోసమే మాట్లాడాలని చెప్పే ప్రయత్నం చేశారు. నేను ఎవరికి అడ్డం కాదు, నేను ఎవరికి ఇబ్బందికరమైన మనిషిని కాబోను అనే మాత్రం చెప్పే దాని వెనకాల అర్థం ఏంటంటే, ఇంతకుముందు A I A D M K as well as B J P మధ్య ఉన్నటువంటి పొత్తు ఏదైతే ఉందో కేవలం Annamalai యొక్క rude attitude towards A I A D M K, Annamalai's you know arrogancy towards A I A D M K, A I A D M K leadership వల్లనే ఆ AIADMK BJP మధ్య ఉన్నటువంటి పొత్తు విడిపోయి లోక్సభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో, అంతకుముందు అసెంబ్లీ ఎన్నికల్లో చాలా ఘోరమైన చావు ఓటమి చావు చూడాల్సి వచ్చింది. అంటే Annamalai కూడా పది అడుగులు తగ్గి నేను ఎవరికి అడ్డు కాదు, పొత్తు గురించి లీడర్ కేంద్ర నాయకత్వం ఏ డెసిషన్ తీసుకున్నా నేను కట్టుబడి ఉంటానని చెప్పడం దాని వెనకాల అర్థం ఏంటంటే, Annamalai ఐపీఎస్గా రిజైన్ చేసిన తర్వాత నుంచి ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు, తర్వాత ఎంపీగా కంటెస్ట్ చేశారు. మొన్న జరిగిన you know ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో కనీసం డిపాజిట్లు రాలేదు కోయంబత్తూరు నుంచి ఆయన పోటీ చేస్తే. సో విధిలేని పరిస్థితుల్లో ఇంకా పొత్తు లేకపోతే పొలి you know పొలిటి పొలిటికల్గా నాకు పదవి రాదు అనే ఒక నిర్ణయానికి వచ్చిన Annamalai ఇంకా విధిలేని పరిస్థితుల్లో కనీసం ఈసారి ఎమ్మెల్యేగా తమిళనాడు రాష్ట్రంలో గెలవాలి అంటే ఖచ్చితంగా ఏఐడిఎంకేతో పొత్తులో ఉంటే కొంతలో కొంత హెల్ప్ అయి గెలిచేదానికి అవకాశం ఉంటుందేమో ఒక అనే ఒక అభిప్రాయానికి వచ్చేసి కేంద్ర నాయకత్వం you know AIADMK మధ్య జరుగుతున్నటువంటి చర్చల్లో భాగంగా పొత్తు మొత్తం ఆల్మోస్ట్ ఒక కంక్లూషన్కి వచ్చిన తర్వాత తమిళనాడు స్టేట్ వింగ్ యొక్క అభిప్రాయాన్ని తీసుకునే ప్రయత్నంలో భాగంగా వీళ్ళందరినీ తమిళనాడుకు రాష్ట్ర బీజేపీ కార్యవర్గాన్ని ఢిల్లీకి పిలిపించుకుని అమిత్ షా మాట్లాడిన క్రమంలో ఈ మాటలు మాట్లాడాల్సి వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత Annamalai చెప్పినటువంటి ఇంకో మాట ఏంటంటే, నా ఎజెండా ఒకటే, బీజేపీ భద్రశత్రువు అయినటువంటి డిఎంకేని తమిళనాడులో అస ఎన్నో రాబోయే రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించడమే నా ప్రధాన ఎజెండా, దానికోసం పార్టీ ఏ పని చేయమంటే ఆ పని చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ తమిళనాడు ప్రజలకి రెండు వేల ఇరవై ఆరులో డిఎంకేని ఓడించి తమిళనాడు రాష్ట్ర ప్రజలకి మెరుగైన వెల్ఫేర్ ఇవ్వాలనుకుంటున్నానని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ బీజేపీ ఏఐడిఎంకేతో పొత్తు కోసం ఇంతలా ఎందుకు గట్టిగా పట్టుపడుతుంది అంటే, భారతదేశంలో బీజేపీకి కొద్ది ప్రాంత ప్రాంతీయ పార్టీలతో కొంచెం తలకాయ నొప్పిగా ఉంటుంది ఉంటూ ఉండింది. అందులో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు andhrapradesh నుంచి తెలుగుదేశం కొంత ఇబ్బందికరంగా అనిపిస్తే తెలుగుదేశాన్ని ఓడించి మళ్ళీ వాళ్ళ దారికి తెచ్చుకున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వచ్చేసరికి. బీఆర్ఎస్ telangana నుంచి కొంచెం ఇబ్బందికరంగా కనిపించింది, బీఆర్ఎస్ని ఓడించి ఇంట్లో కూర్చోబెట్టించారు వాళ్ళు. ఆమ్ ఆద్మీ పార్టీ నేషనల్ పార్టీగా, రీజనల్ పార్టీగా స్టార్ట్ అయ్యి నేషనల్ పార్టీగా ఎమర్జ్ అయ్యి ఆమ్ ఆద్మీ పార్టీ కొంచెం you know ఇబ్బందికరంగా కనిపించింది, కేజ్రీవాల్ని ఢిల్లీలో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టేశారు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి కొద్ది పార్టీలు, ఒకటి తమిళనాడు నుంచి డిఎంకే, AIADMK ఎప్పుడు కూడా you know బీజేపీకి అనుకూలంగానే ఉంటుంది కాబట్టి ఏఐడిఎంకేతో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో తమిళనాడులో ప్రాబ్లం లేదు. ఈ రీజనల్ పార్టీస్ ఉండొద్దు అనే ఒక బీజేపీ ఒక దురుద్దేశం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలో భాగంగా ఆల్మోస్ట్ అక్కడక్కడ ఇబ్బందికరంగా ఉన్నటువంటి రీజనల్ పార్టీస్ అన్నింటినీ you know weaken చేసుకుంటూ వచ్చింది. మహారాష్ట్రలో శివసేన యునైటెడ్గా ఉంటే ఇబ్బంది అయిపోయేది, ఎన్సీపీ యునైటెడ్గా ఉంటే ఇబ్బంది అయ్యేది. రెండు పార్టీని రెండు నాలుగు ముక్కలు చేసేసి అక్కడ you know regional పార్టీస్ని వీక్ చేసే ప్రయత్నం చేసేసారు. ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి రెండు ప్రధానమైన you know బద్ద శత్రుత్వంగా ఉన్నటువంటి ఒక మూడు పార్టీలు ఉన్నాయి. ఒకటి జార్ఖండ్ నుంచి జార్ఖండ్ ముక్తి మోర్చా ఉంది, తమిళనాడు నుంచి డిఎంకే ఉంది, ఇప్పుడు కొత్తగా టీవీకే తమిళ తమిళగ వెట్రి కళగం పార్టీ కూడా బీజేపీకి అగెనెస్ట్గా అగ్రెసివ్గా మాట్లాడుతుంది. బీజేపీ యొక్క డివిజివ్ ఎజెండాని అణువణువున ఖండించే ప్రయత్నం చేస్తున్నారు యాక్టర్ విజయ్ గారు. అయితే ఇంకోటి, బీజేపీ నీడ తాకేదానికి కూడా ఇష్టపడనటువంటి రాజకీయ పార్టీ, రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే బీహార్ నుంచి ఆర్జేడీ. సో ఈ మూడు నాలుగు పార్టీల్ని వాళ్ళు అడ్డు తొలగించుకుంటే భారతదేశ రాజకీయాల్లో బీజేపీని వ్యతిరేకించే ప్రాంతీయ పార్టీ లేకుండా అయిపోతుంది. అలా చేసుకోవాలంటే తమిళనాడులో డిఎంకేని ఓడించాలి. డిఎంకేని ఓడించాలంటే బై హుక్ ఆర్ క్రూక్ ఎలాగైనా సరే పొత్తు పెట్టుకొని ఏదోలా AIADMK నుంచి బ్యాక్ ఎండ్ నుంచి లాజిస్టికల్ సపోర్ట్ ఇచ్చి, సెంట్రల్ you know మిషనరీతో మిషనరీతో సపోర్ట్ ఇచ్చి ఏదో రకంగా పుష్ చేసి అన్న ఏఐడిఎంకేని గెలిపించాలని ఒక దురుద్దేశంతో బీజేపీ you know పొత్తు ప్లాన్ చేస్తుంది. కానీ ఏఐడిఎంకేకి నిజంగా ఇప్పుడు తమిళనాడులో గెలిచేంత శక్తి సామర్థ్యాలు ఉందా? పళనిస్వామి కానీ పన్నీర్ సెల్వం కానీ స్టేట్ మొత్తం రికగ్నైజ్డ్ you know faces, లేకపోతే స్టేట్ మొత్తం ఫెమిలియర్ ఫేస్లా, లేకపోతే స్టేట్లో ఓటర్లని ఇన్ఫ్లుయెన్స్ చేసేంత కెపాసిటీ ఉన్నోళ్ళ? AIADMK అనే పార్టీ ఎంజీఆర్తో స్టార్ట్ అయిపోయి తర్వాత ఆ పార్టీని ముందుకు తీసుకొచ్చింది you know Jayalalithaa గారు. దాని వెనకాతలు ఎంతో కొంత బ్యాక్ ఎండ్గా చాలా బలమైన సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి శశికళ గారు. శశికళ గారి సొంత సామాజిక వర్గం. సో శశికళ గారు పార్టీలో లేరు, జయలలిత గారు లేరు, ఎంజీఆర్ గారు లేరు. ఇప్పుడు జయలలిత గారి అభిమానులు కూడా ఈ పళనిస్వామి పన్నీర్ సెల్వం తీరు పట్ల వాళ్ళు చాలా you know అన్హ్యాపీగా ఉన్నారు. ఈ క్రమంలో బీజేపీ ప్లాన్ ఏదైతే ఉందో డిఎంకేని తమిళనాడులో ఓడించి మళ్ళీ ఏఐడిఎంకేని గద్దెనెక్కించి వాళ్ళ పప్పెట్ పార్టీని అక్కడ కూర్చోబెట్టాలనే ఒక దుర్బుద్ధి ఏదైతే ఉందో అది సాధ్యపడేదానికి అవకాశం ఉందా అంటే ninety nine point nine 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 percent సాధ్యపడదు. Until and unless B J P unfair మేనర్లో తమిళనాడులో ఎలక్షన్ జరిపితే తప్ప. ఫెయిర్ మేనర్లో ఎన్నికలు జరిగితే AIADMK బీజేపీతో పొత్తు పెట్టుకొని అధికారంలో రావడం అనేది నెక్స్ట్ టు ఇంపాసిబుల్ టాస్క్. దానికి రెండే రెండు రీజన్స్. ఒకటి, జయలలిత గారు చనిపోయిన తర్వాత ఆ పార్టీకి ఒక స్ట్రాంగ్గా యునైటెడ్ ఫేస్ లేకుండా అయిపోయింది, నెంబర్ వన్. నెంబర్ టూ, జయలలిత గారు చనిపోయిన తర్వాత శశికళ గారిని జైలుకి పంపించిన బీజేపీ, శశికళ గారు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పళనిస్వామి పన్నీర్ సెల్వం ఇద్దరు శశికళ గారు పార్టీలో ఉంటే మొత్తం పార్టీ మొత్తం మళ్ళీ ఆవిడ టేక్ ఓవర్ చేసుకుంటే వీళ్ళిద్దరికీ రాజకీయంగా ఇబ్బంది అవుతుందని బీజేపీ కనుసన్నలు వీళ్ళిద్దరు ఏం చేశారంటే శశికళ గారిని పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసేశారు. సో శశికళ గారి సపోర్ట్ లేకుండా AIADMK తనకు తనుగా బీజేపీని బీజేపీతో పొత్తు పెట్టుకుని అధికారంలో రావడం అనేది కొంచెం దుస్సాహసమైన ఆలోచన అని మాత్రం చాలా క్లియర్గా చెప్పగలను. ఇంకోటి ఇక్కడ మనం చూడాల్సింది, తమిళనాడు రాజకీయాల్లో బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా అధికారంలోకి రాలేదు ఇప్పటి వరకు. అది రెండు వేల ఒకటో సంవత్సరం నుంచి మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల వరకు బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీ రాజకీయంగా కనుమరుగైపోయింది ఒక డిఎంకే తప్ప. డిఎంకే త్వరగా కోలుకొని రెండు వేల ఒకటిలో పొత్తు పెట్టుకుంది, ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత ఈ రోజుకి బీజేపీ వాసన కూడా వాసన చూడట్ల, డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ. ఆ తర్వాత బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ కూడా, జయలలిత గారు బతికున్న రోజులు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేశారు, కానీ డైరెక్ట్గా పొత్తు పెట్టుకుని ఎప్పుడూ లేరు వాళ్ళు. పొత్తు పె జయలలిత గారు అయితే కుదిరితే బ్యాక్ ఎండ్ నుంచి సపోర్ట్ చేశారు, కానీ డైరెక్ట్గా పొత్తు పెట్టుకోవాలి. అండ్ జయలలిత గారు చనిపోయిన తర్వాత ఆ పార్టీ మొత్తాన్ని వీకెండ్ చేసి ఆ పార్టీని క్యాప్చర్ చేయాలని కలలుగన్న బీజేపీకి అది సాధ్యపడలేదు తమిళనాడులో. సాధ్యపడగా పడని పక్షంలో పన్నీర్ స్వామిని పళనిస్వామి పన్నీర్ సెల్వంని పళనిస్వామిని ఇద్దరిని వాళ్ళకు you know చెప్పు చేతుల్లో పెట్టుకొని తమిళనాడులో ఒక ఐదు సంవత్సరాల పాటు ఆట ఆడించే ప్రయత్నం చేశారు. సంభవ్ రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో తమిళనాడులో ఏఐడిఎంకే ఓడిపోయిన తర్వాత అప్పటి నుంచి బీజేపీకి తమిళనాడులో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడిపోయినాయి. అది లోక్సభ అసెంబ్లీ స్థానాలు, లోక్సభ స్థానాలు అన్నీ డిఎంకే డిఎంకే కాంగ్రెస్ పార్టీలు గెలుచుకుంటూ ముందుకెళ్తున్న క్రమంలో అది బీజేపీకి సెంటర్లో కొంచెం ఇబ్బందికరంగా మారిపోతుంది. ఈ మధ్య మనం చూసుకున్నట్లయితే సెంటర్ వర్సెస్ తమిళనాడు జరుగుతున్నటువంటి three language you know new education పాలసీలో ఉన్న త్రీ లాంగ్వేజ్ అంశం అవ్వనివ్వండి, లేకపోతే డీలిమిటేషన్ ఎక్సర్సైజ్ పట్ల డిఎంకే బిహేవ్ చేస్తున్న దూకుడు విధానం ఏదైతే ఉందో ఈ రెండు బీజేపీకి కంటగింపుగా మారిపోయింది. కాబట్టి డిఎంకేని ఓడిస్తే ఈ హిందీ ఇంపోజిషన్కి ఇబ్బంది ఉండదు వాళ్ళకు, అట్ the same time ఇష్టం వచ్చినట్టు డీలిమిటేషన్ చేసేదానికి కూడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకేని ఓడించాలంటే ఎట్లయినా సరే ఏఐడిఎంకేని పొత్తులో తీసుకురావాలనుకున్నారు. పొత్తులు ఆల్మోస్ట్ తీసుకొచ్చేసారు. ఇంకొన్ని రోజుల్లో మాత్రం ఆ పొత్తును అఫీషియల్గా అనౌన్స్ చేయబోతున్నారు. దానికి Annamalai మాటలే నేను ఒక సాక్ష్యం. నాకు ఎవరితో ఇబ్బందులు లేవు, నేను పార్టీ అవసరాల కోసం పార్టీ క్యాడర్ కోసమే పనిచేస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ మా క మా బద్ద శత్రువు అయినటువంటి డిఎంకేని ఓడించడం కోసం ఏ స్టెప్ అన్నా తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నానని Annamalai అమిత్ షా గారిని కలిసిన తర్వాత చెప్పడం ఏదైతే ఉందో ఇది ఏఐడిఎంకే బీజేపీ పొత్తుకు సంబంధించి ఒక ఫైనల్గా ఒక అప్రూవల్ అయితే బీజేపీ తమిళనాడు బీజేపీ లీడర్షిప్కి యాజ్ వెల్ యాజ్ ఏఐడిఎంకేకి అయితే అఫీషియల్గా ఇంటర్నల్గా ఇచ్చేసింది. దానికి బయట అఫీషియల్గా ఎప్పుడు అనౌన్స్ చేస్తారో మనం వెయిట్ చేసి చూడాలి. Thank you.